నా 15,000, నా 15,000, నా 15,000. ఆ నలుగురికి.
ఇదిగో వీళ్ళకి 15,000, వీళ్ళకి 15,000, వీళ్ళకి 15,000, వీళ్ళకి 15,000, నీకు 15,000, నీకు 15,000.
నా 15,000, నా 15,000, నా 15,000, నా 15,000 ఎక్కడా? ఇంకెక్కడా? అయినా మీరు నమ్మారా? జగన్ నమ్ముతారా నమ్ముతారా అన్నాడే. నాకు భయమేసింది, కొంపదీసి నమ్మరేమో అని. మీరందరూ నన్ను, నా మాటల్ని నమ్మారు. అది బాబు అంటే 40 ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ. మీరంతా నన్ను నమ్మారు. నన్ను నమ్మితే నన్ను నమ్మితే అది విషయం. మీ 15,000 హుష్కాకి కొండమీది కోతి ఎత్తుకుపోయింది. ఇక 5 ఏళ్ళు నాకు డోకా లేదు. ఆపై కొత్త అబద్ధాలతో మీ ముందుకు వస్తాను, నమ్మిస్తాను కూడా.